హలో అండి, welcome to my channel. So ఇది marriage వీడియో పెట్టాను కదా, ఇది పార్ట్ టూ అనమాట. ఇది నైట్ ఎదుర్కోలు అనేసి జరుగుతాయి. తను మా వదిన, ఇటుపక్క పెళ్లి కూతురు, తర్వాత అటుపక్క ఉండే అన్న మాకు అన్న అవుతారనమాట. అక్క కొడుకు నాకంటే పెద్ద అనమాట. సో అందుకని అన్న అంటున్నా. ఇంకా ఇక్కడ మాకు ఎదుర్కోలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇటు ఆపోజిట్లో ఉంటారనమాట, అమ్మాయి అబ్బాయి ఎదురెదురుగా నిలబడుకుంటారు. అమ్మాయి వచ్చేసి అదే ఇద్దరు ఎదురెదురుగా నిలబడేసి నువ్వు ముందు, నువ్వు నా కోసం ముందుకురా, నువ్వు నా కోసం ముందుకురా అని చెప్పేసి అలా టీమ్స్ లాగా డివైడ్ అయిపోతారనమాట. అమ్మాయి టీము అబ్బాయి టీమ్ అని వాళ్ళు వచ్చి వీళ్ళని రమ్మని అడుగుతారు, వీళ్ళు వచ్చి వాళ్ళని రమ్మని అడుగుతారు. చాలా సరదాగా గడిచిపోతుంది అనమాట. ఇంకా ఇంకా వీళ్ళు లేట్గా రావడం వల్ల త్వరగా అయిపోజేసేసారు, లేదంటే two hours one and half hour అయినా కదలరనమాట. మీరు రండి మీరు రండి అని చెప్పేసి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి కొంచెం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే వేశారు. That chairs కూడా కొంచెం దగ్గరగా వేశారనమాట, లేట్ అయిపోతుంది కదా అనేసి. ఇంకా వాళ్ళ డ్రెస్సెస్ కూడా చాలా బాగా సెట్ అయ్యాయి, నాకైతే చాలా నచ్చింది. తను చాలా సింపుల్గా రెడీ అయింది, ఆయన కూడా చాలా సెట్ అయింది ఆ బేబీ పింక్ డ్రెస్. చాలా బాగున్నారు ఇద్దరు పెయిర్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ అబ్బాయి తరపు వాళ్ళు వచ్చేసి తనని పిలుస్తున్నారు, మా కోసం రా, ముందుకు రా, అడుగులు వెయ్యి అని చెప్పేసి. సో అలా జరుగుతుందన్నమాట. ఇటుపక్క ఈ అమ్మాయి తరపు వాళ్ళు కూడా మీరు మా పాప కోసం రండి, అడుగులు వేయండి అని చెప్పేసి అలా అడుగుతారు. చాలా బాగుంటుంది. సో వర్షం వల్ల చాలా లేట్ అయిపోయింది రావడం వాళ్ళు. ఇంకా మా బాబును ఇక్కడ మా అమ్మ ఎత్తుకొని ఉంది, బ్యాక్ సైడ్ ఉన్నాం చూడండి మేమిద్దరము, నేను మా అమ్మ వెనకాల నిలబడుకో ఉన్నాము. మా వాడు ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు, అసలు వదిలితే స్టేజ్ ఎక్కేస్తున్నాడు, అన్నీ పీకేస్తున్నాడు. ఎక్కడ స్టేజ్ చాలా హైట్ ఉంది, స్టేజ్ ఎక్కడ హైట్ అంత హైట్లోంచి పడితే దెబ్బలు తగులుతాయని మేము టెన్షన్ పడుతూ ఉన్నాము. ఇంకా మా వాడిని ఎత్తుకునేసి ఇక్కడ నిల్చున్నాం అనమాట. ఇది స్టార్ట్ అయింది ఫంక్షన్, వచ్చి ఇక్కడ నిలబడదాం రా అని చెప్పి మా అమ్మని పిలిచాను. ఇక్కడ నిలబడింది, మళ్ళీ వెళ్ళిపోయింది. ఇంకా మా వాడు అక్కడ ఉండట్లేదని చెప్పేసి అదనమాట. ఇంకా సరదాగా అందరు నవ్వుకుంటూ మీరు రండి మీరు రండి అని చాలా బాగా జరుగుతుంది అనమాట. ఫన్నీగా ఒకరినొకరు పిలుచుకుంటూ రమ్మని చెప్పేసి. మా ఫంక్షన్స్లో నాకు ఇదైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా నేనైతే ఇంకా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేదాన్ని ముందు, నా పెళ్ళి కాకముందు, అంతకుముందు. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ తగ్గిపోయిందనమాట. చూసి enjoy చేయడం వరకే ఇప్పుడు పాత్ర పోషిస్తున్నా. అంతకుముందు ఇంకా నేను వెళ్ళి అలా రమ్మని చెప్పి లాక్కొచ్చేదాన్ని అనమాట.
ఆ మెమరీసే వేరు, అవన్నీ గుర్తొస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో marriage అంటేనే ఒక మంచి ఈవెంట్ ఈవెంట్ టూ ఫ్యామిలీస్ కలిసి అందరినీ పిలుచుకొని ఇలా సరదాగా చేసుకోవడం అంటే అది ఇప్పట్లో కష్టమైన విషయమే అనమాట. సో చాలా బాగా జరిగింది. సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఇద్దరిని దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ చేత ఇది ఒకరికొకరు దండలు మార్పిస్తారు, బొట్టు పెట్టిపిచ్చి. మళ్ళీ మా దాంట్లో ఇక్కడ కంటిన్యూషన్ వరపూజ అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ స్టేజ్ మీద కూర్చొని ఇంకా మళ్ళీ పూజ అనేది జరుగుతుంది. ఇంకా నేను అదంతా షూట్ చేయలేకపోయాను, నాకు కుదరలేదు. బాబు అప్పటికే లేట్ అయిపోయింది, లెవెన్ అయింది. ఇంకా బాబుని పడుకోబెట్టాలి కదా, మళ్ళీ మార్నింగ్ marriage టైంకి ఆయన హడావిడి చేయకుండా ఏడ్చకుండా ఉంటాడు, లేదంటే ఇంకా క్రాంక్ అయిపోతాడు. నేను ఇంకా ఏమీ చూడలేను, ఏమీ చేయలేను అని చెప్పేసి ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయాము. ఇంకా తినేసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాములేండి. తను మా అన్న కూతురు, మా అమ్మ ఇంకా అక్కడే ఉంది. ఆ పూజ జరిపిస్తూ ఉంటే అక్కడ కావాల్సినవి అవి అందిస్తూ ఉన్నారు. అటుపక్క మా అక్క బ్లాక్ శారీలో ఉండేది. ఈ స్వామి పూజ చేయిస్తూ ఉన్నారు. ఇంకా పెళ్లి కూతురు, ఇది గౌరీ పూజ అనమాట. పెళ్లి కూతురుగా రెడీ అయిన తర్వాత గౌరీ పూజ చేసుకున్న తర్వాత పీటల మీదకి తీసుకెళ్తారనమాట. మేనమామలు పట్టుకొని తీసుకెళ్తారు. అటుపక్క అబ్బాయికి మాత్రం అబ్బాయికి కాశీయాత్ర అని చెప్పేసి చేయిస్తారు. అంటే నేను నాకు పెళ్ళొద్దు ఏమొద్దు, నేను కాశీకి వెళ్ళిపోతాను అని అబ్బాయి అంటే, లేదు మా చెల్లినిచ్చి పెళ్ళి చేస్తామని చెప్పి రండి బావగారు అని చెప్పేసి అట్లా పిలుచుకొని వస్తారు. అది కూడా బాగా సరదాగా ఉంటుంది. అదంతా నేను వీడియో తీయలేదు, ఈ అమ్మాయి దగ్గరే ఉండిపోయాను నేను. ఇంకా ముహూర్తం టైం అయింది. జీలకర్ర బెల్లం వీడియో కూడా తీయాలనుకున్నాను, ఉండాలనుకున్నాను అసలు యాక్చువల్గా స్టేజ్ మీద. మ్యాక్సిమం కజిన్స్ marriage అన్నిట్లో మేము స్టేజ్ మీదనే ఉంటామన్నమాట. ఇంకా దిగం అంతా ముహూర్తం అంతా అయిపోయే వరకు. ఇంకా నాకు బాబుతో అవ్వలేదు, ఆయన ఏడుస్తున్నాడు అనేసి వెళ్ళాను నేను. ఇంకా ఆలోపు జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఇంకా తాళి కట్టే టైంకి ఇంకా మా అమ్మకి ఇచ్చేసి వచ్చాను. ఒక పది నిమిషాలు పెట్టుకోమ్మా ఆడించుకోమని చెప్పేసి మా అమ్మకి ఇచ్చేసి అక్కడ నేను వచ్చాను అనమాట స్టేజ్ మీదకి. మిస్ అవ్వమన్నమాట మ్యాక్సిమం తాళి కట్టేటప్పుడు తలంబ్రాలు అయిపోయే వరకు ఖచ్చితంగా అందరం కజిన్స్ అంతా స్టేజ్ మీదే ఉండి కొంచెం అల్లరి చేసుకుంటూ ఉంటామన్నమాట, ఏడిపించుకుంటూ. చాలా సరదాగా ఉంటుంది. మేము అంతా మ్యా నియర్లీ ఒక ఏజ్ వాళ్ళమే అనమాట, సేమ్ ఏజే, ఒక డేస్ లేదంటే మంత్స్ డిఫరెన్స్ అంతే మాకు. సో అందుకనేసి ఖచ్చితంగా ఉంటాము, ఒకరి మ్యారేజెస్కి ఒకరు మిస్ అవ్వకుండా వెళ్ళాలనేసి అందుకే వెళ్ళాను నేను. నాకు ఇబ్బంది బాబుతో కష్టమైనా సరే వెళ్ళాలి అని మాత్రం ముందే ఫిక్స్ అయ్యాను అనమాట. నేను తన పేరు ప్రియా అనమాట. ప్రియా పెళ్ళికి వెళ్ళాలి వెళ్ళాలి అని చాలా మెంటల్గా ఫిక్స్ అయ్యి ఉన్నాను.
అసలు వర్షం పడతా ఉన్నింది, బాబు కోల్డ్ కూడా ఉన్నింది. కానీ ఇంకా ఏమ ఏం కాదులే కోల్డే కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. marriage అనేది అందరి లైఫ్లో ప్రీషియస్ మూమెంట్ కదా. సో ఖచ్చితంగా ఇద్దరిలో భయం ఉంటుంది, వచ్చే వైఫ్ ఎలా ఉంటుందో, అడ్జస్ట్ అవుతుందో లేదో అని చెప్పేసి. అలాగే అమ్మాయికి కూడా కొత్త ఇంటికి వెళ్తున్నాను, వాళ్ళ అలవాట్లు ఏంటో వాళ్ళ బిహేవియర్ ఏంటో తెలియదు. ఒకరోజు ఒక పది నిమిషాలు మాట్లాడితే మనకి ఏమి అర్థమైపోదు కదా. ఒక జస్ట్ వాళ్ళు ఏంటనేది తెలుస్తుంది కానీ వాళ్ళ మొత్తం వాళ్ళ రొటీన్ ఏంటి, వాళ్ళ అన్ని విషయాలు అర్థమైపోవు. వాళ్ళతో ఉంటేనే మనకి వాళ్ళు ఏంటి అనేది అర్థమవుతుంది. సో ఇద్దరు అడ్జస్ట్ అయ్యి ఇద్దరు ఒకరి వాల్యూ ఒకరి మాటకు ఒకరు వాల్యూ ఇచ్చుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా సాఫీగా జరిగిపోతుంది మ్యారీడ్ లైఫ్ అంతా. నేనైతే అదే ట్రస్ట్ చేస్తాను, నేను వాల్యూ ఇస్తాను, మా హస్బెండ్ కూడా నాకు వాల్యూ ఇస్తారు. సో అంతే అనమాట. ఇంకా ఈ వీడియో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.